భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ రోజున జాతీయ పార్టీ పిలుపు మేరకు బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వెర్రబెల్లి గారి సూచన మేరకు లక్సెట్టిపేట్ మున్సిపాలిటీ పరిధిలో శక్తి కేంద్రంలో పలుచోట్ల జెండా ఎగరవేసి టిఫిన్ బయట కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
पर है श्याम प्रकाश मुखर्जी।
జై హో బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై జై మాతా, జై మాతా, భారత్ మాతా కీ, అబ్ की బార్, అబ్ की బార్, అబ్ की బార్, జై జై మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, రగన్న గారి నాయకత్వం, గోపా శ్రీనివాస్ గారి నాయకత్వం. జై శ్రీరామ్.
ఈ రోజున భారతీయ జనతా పార్టీ నలభై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా లక్షెట్టిపేటలో ఈ రోజున పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఇందులో భాగంగా లక్షెట్టిపేట పట్టణ కార్యకర్తలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈసారి ఎంపీ ఎలక్షన్లలో అత్యధిక మెజార్టీతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని తీసుకురావాలని కోరుతూ కార్యకర్తలందరూ ఐక్యమత్యమై దేశం నాకేమిచ్చింది అనుకుంటా దేశానికి నేనేం చేసిననే దృక్పథంతో కార్యకర్తలందరూ ఐకమత్యంతో ముందుకు సాగుతూ ఈసారి అబ్కీ బార్ చార్ సో పార్ అనే నినాదంతో ఈ యొక్క ఢిల్లీలో కాషాయ పతాకాన్ని రెపరెపలాడించే విధంగా కార్యకర్తలందరూ కృషి చేయాలని కోరుతున్నాము. భారత్ మాతా కీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి. ఈరోజు లక్ష పట్టణ లక్షపేట పట్టణంలో భారతీయ జనతా పార్టీ నలభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి జెండా కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి అనేక సంక్షేమ పథకాలు మరి ప్రజలు ఏ విధంగా మరి దానికి ఆకర్షితులై ఇలా నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ప్రధానమంత్రి ఉంటేనే మరి దేశం రక్షణగా ఉంటుంది. మరి దేశంని రక్షించుకోవాలంటే మరి భారతదేశానికి ప్రధానమంత్రి ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు కావాలని చెప్పి ఈ యొక్క మన భారతదేశ ప్రజలు కోరుకున్నటువంటి తరుణంలో మరి ఈరోజు చాలామంది అవకాశవాదులు రాజకీయ స్వార్థం కోసం మరి పార్టీలు మారుతూ జెండాలు మారుతూ ఇవాళ మరి ఒక నరేంద్ర మోడీ గారిని మరి గతంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని మరి మోడీ గారిని విమర్శించినటువంటి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి కేసీఆర్ గారికి ఏ విధంగా గతి పట్టిందో మీరు చూస్తూనే ఉన్నారు. మోడీ లేదు గీడి లేదు అనేటువంటి వల్గర్ లాంగ్వేజ్తో మరి కేటీఆర్ గారు కూడా మరి అవహేళన చేస్తూ మాట్లాడినటువంటి సందర్భం. ఒక ప్రధానమంత్రి గారు రాష్ట్రానికి వస్తే స్వాతమలకనేటువంటి మూర్ఖులు ఇవాళ తెలంగాణ ప్రజలు మరి తరిమి కొట్టినటువంటి సందర్భంలో మరి అదే విధంగా కల్లిబొల్లి మాటలు చెప్పి ప్రజలకు లేనిపోని అటువంటి హామీలు ఇచ్చి అమలు కానటువంటి హామీలు ఇచ్చి ఓట్లు దండుకొని ఇవాళ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అధికారంలోకి వచ్చిందో మరి ఆ యొక్క హామీలన్నీ కూడా నీటి మూటలే అవుతాయి. ఇలా తెలంగాణ ప్రజలు ఏదైతే కోరుకున్నారో ఆ యొక్క కోరుకున్నటువంటి హామీలు నెరవేర్చలేనటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి ఇవాళ ఆరు గ్యారెంటీల పేరుతో మరి ఏ విధంగా తెలంగాణ ప్రజలు మోసం చేసిందో కాంగ్రెస్ పార్టీ ఇవాళ దేశంలో కూడా అమలు కానటువంటి హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసేటువంటి తరుణం ఆసన్నమైంది. ఇలా తుక్కగూడలో ఇలా మీటింగ్ పెట్టడం జరుగుతూ ఉంది. ఆ మోసపూరితమైనటువంటి హామీలు మనకు ప్రజలకు ఏమాత్రం కూడా అవి చెందేటువంటి విషయాలు కాదు. ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏదైతే కుటుంబ పాలన ఉందో కుటుంబ పాలన నిర్మూలించడానికే మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కంకణభద్రులై ఇవాళ దేశం ఏ విధంగా ఉండాలి, దేశానికి ఏ విధంగా రక్షణ కల్పించాలి, దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఫలాలు ఏ విధంగా చేకూర్చాలనే ఆలోచనతో మరి మన ముందుకు వస్తుండ్రు. మరి మూడోసారి ప్రధానమంత్రిగా మనము మోడీ గారిని అవకాశం కల్పించాలంటే ప్రయో ప్రజలము మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా కంకణబద్దులై మరి రాబో ఎలక్షన్లలో మరి మోడీ గారిని చూసి మనం ఓటేయాల్సిందిగా కమలం పువ్వు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో పెద్దపల్లి పార్లమెంటును మరి మోడీ గారికి గిఫ్ట్గా ఇవ్వాలని ఈ యొక్క ప్రాంత ప్రజలను కోరుతా ఉన్నాం. జై తెలంగాణ, భారత్ మాతాకి జై.